ఆమోదం జీతాలు ఇచ్చినారు.
నర్సింహులు కూర్చోండి.
ఆమోద అధ్యక్ష, జీతాలు ఆమోదం ఇచ్చినారు అధ్యక్ష.
కాదు, జీతాలు ఇవ్వడం
ఆమోదం లేకుండా జీతాలు ఇచ్చినారు అధ్యక్ష.
కాదు కదా,
కౌన్సిల్ ఎందుకు అధ్యక్ష? ఈ సభలు ఎందుకు అధ్యక్ష?
పొరపాటు అయిందన్నాక అయిపోయా.
మేడం ఒకటి మేడం, నా గతంలో ఇప్పుడు
తప్పు చేసినారా ఎవరైనా?
అవసరమా సార్?
నేను రికార్డు చేయండి, రికార్డు చేయండి మేడం.
నేను ఏమడిగినా మిమ్మల్ని సార్? మీరు ఏమి ఏం సార్?
నర్సింహులు కూర్చోండి.
సార్ అదే
ఏ నరసింహన్న, మైక్ ఫస్ట్ కూర్చో కూర్చో, రెండు నిమిషాలు నీళ్ళు తాగు.
ఏ, దయచేసి కూర్చో. ఏంది ఇది?
కాదు స్వామి, నిజంగా అడిగేది.
నా మాట విను, కూర్చో రెండు నిమిషాలు.
నర్సింహులు కూర్చో.
మైక్ తీసుకో,
సమాధానం చెప్పులే మనకు
రెండు నిమిషాలు కూర్చుంటా కూర్చోవా?
కూర్చోండి.
చెప్పండి, చెప్పకూడదు అధ్యక్ష, మీరు కాదు కదా అధ్యక్ష చేసేది.
కాదు కాదు స్వామి, మనము వేరే వాళ్ళకి కాదు, మన ఆదోని మున్సిపాలిటీ వర్కర్స్ జీతాలు ఇవి. దీని గురించి సారు చెప్పుకోలేడు. దాని గురించి ఎందుకు పొరపాటు చెప్పడం లేదు కదా, చెప్పడం లేదు.
ఏం చెప్పుకోలేనంత ఏం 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 సీక్రెట్ ఏం సీక్రెట్ ఉంది అధ్యక్ష?
ఇది మన వర్కర్స్ ఇచ్చిన జీతాలు.
మేడం నేను చెప్పుకోలేదు కాదు మేడం, ఉన్న విషయం అంతా చెప్పా.
ఆ, ఏం సీక్రెట్ ఉందా దీంట్లో ఏమన్నా?
ఎందుకంటే ఎంక్వైరీ దీంట్లో దీంట్లో దాపరికం లేదు మేడం.
దాబె- ఆయన కరెక్ట్ గానే చెప్తున్నారు.
దీంట్లో దీంట్లో మేమైతే తప్పు చేయలేదు,
మేము అడి
అదే కదా సార్, ఏముంది లేదు సార్ దీంట్లో.
దీంట్లో మేము తప్పు చేయలేదు
అధ్యక్ష, రావాల్సిండే అంశము టైంకి అజెండా పేపర్లో రాకపోతే అది తప్ప కాదా?
ఆ రోజు
స్వామి. దాని గురించి కూడా చెప్తున్నాను. ఒకవేళ నెలాఖరు దాకా జరిగి ఉండొచ్చు ఎంక్వైరీ, నవంబర్లో రావాలి. నవంబర్ రావాల్సిన ప్రతిసారి మళ్ళీ నేను చెప్పుకోలేను, నా సమస్య నేను చెప్పుకున్నట్టుంది ప్రతిసారి. ఆ నవంబర్ మీటింగ్లో రావాల్సింది, మరి ఏ కారణం రాలేదనేది మా కనుక్కునే విధంగా ఎంక్వైరీ చేసుకుంటాను నేను.
మమ్మల్ని అన్ని రూల్స్, ఆ యాక్ట్, ఆ సబ్జెక్ట్ అని మాట్లాడుతారు.
స్వామి ఒక నిమిషం స్వామి.
ఇంతమంది అధికారులు ఇంత కోపం అవుతున్నారు అధ్యక్ష, మళ్ళీ మాకుండదు అధ్యక్ష బాధ?
మేడం డిసెంబర్ పన్నెండు నేను జాయిన్ అయినాను, వెంటనే కనుక్కున్న తర్వాత నెలాఖరులో మీటింగ్ చెప్పాను.
ఇప్పుడు నేను కమిషనర్ గారిది తప్పని అనట్లేదే, కమిషనర్ గారిది ముమ్మాటికి తప్పు కాదు, కమిషనర్ గారిది ముమ్మాటికి తప్పు కాదు.
లేకంటే లేదు.
ఏది ఈ అజెండాలో లేటుగా వచ్చిన విషయం గురించి నేను చెప్తున్నది, నీ నీ సబ్జెక్ట్ కాదు ఇది. ఇది ఇది క- ముమ్మాటి కమిషనర్ తప్పు రా- కాదు, ము- మూకుమ్మడిగా అందరూ అందరూ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ ఇది.
ఒక ఇంటర్నెట్
అది అది కరెక్టే కదా అధ్యక్ష నేను చెప్పేది?
చాలా వరకు మున్సిపాలిటీ వర్క్ సరి జ- జరగడం లేదు, జరగడం లేదు.
టైంకి పని జరగట్లేదు మున్సిపాలిటీలో.
ఈ రోజు చెప్పిన అంశానికి వారం అయితే కూడా సరి చెయ్యరు. ఒక ప్రశ్నకు సమాధానం చెప్పడానికి టైం పడుతుంది.
దీంట్లో సార్ పొరపాటు లేదు, సార్ గారికి కూడా పాపం ఆ రోజు ఎమర్జెన్సీ మీద వెళ్ళి ఉండాల్సి వచ్చింది ఆయన పర్సనల్ రీజన్స్ వల్ల. సార్ పొరపాటు లేదు. కొత్తగా ఇన్ఛార్జ్ తీసుకున్నటువంటి సారు ఆయన గౌరవ సభ్యులకి పేరులో మాత్రమే గౌరవం చెప్తున్నారు, మీరు పనులు చేయడం లేదు అది చెప్తా ఉంటారు అధ్యక్ష. దానికి ఇంత రాద్ధాంతం చేస్తే వాళ్ళు గంట అరిస్తే రెండు గంటలు అరుస్తాం అధ్యక్ష. అంటే ముగ్గురున్నారు సార్ వాళ్ళు, ముప్పై మూడు మంది ఉన్నాము. రోజులు సాగేదంటే సాగిస్తాం అధ్యక్ష. ఏదైనా అడిగినప్పుడు అధ్యక్ష సమాధానము కరెక్ట్ గా ఉంటే సభ్యుడికి తగినట్టు ఎవరు బాధపడరు అధ్యక్ష.
యాక్ట్ చూసి చెప్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కలెక్టర్ పంపిస్తాను, ఇంకా అన్ని కలెక్టర్కి పంపించుకో, మాతో ఏం పని ఉంది ఇంకా? ఫైనల్ ఇదే అధ్యక్ష. ఇంకొకసారి మళ్ళీ ఇది జరిగితే అధ్యక్ష కౌన్సిలర్లు అందరూ కలిసి రిటర్న్ గా రాయాల్సి వస్తుంది అధ్యక్ష. ఇది ఏమంటే మొదటిసారి దీని గురించి బహిర్గతంగా మాట్లాడినాం కాబట్టి ఈసారి ఏదో అందరూ ఎక్స్క్యూజ్ తీసుకొని నెక్స్ట్ టైం కౌన్సిల్ సభ్యులకి తెలియకుండా లేట్ చేయడం ఏదైనా సబ్ సబ్జెక్ట్ లో ఏదైనా ఇది చేసినారు అని అంటే మాత్రం రిటర్న్ గా తీసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష.
కొంచెం నీళ్ళు కానీ డ్రైనేజ్ కానీ దినం డాక్టర్ పంపిస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే మసీద్లో మొత్తంలో వస్తుంది డస్ట్ వస్తుంది. దినం డాక్టర్ పంపిస్తే అది డస్ట్ పోయి వస్తుంది అధ్యక్ష. కొంత వాటర్ కానీ కరెంట్ కానీ, ఎందుకంటే మూడు గంటలకి లేస్తారు అధ్యక్ష, ఉదయం మూడు గంటలకి లేస్తారు. సార్ కుక్కల గురించి కంప్లైంట్ ఇచ్చింది అధ్యక్ష. పదహైదు కేజీలు కుక్కయే కనపడదని సార్ చెప్పిండే. ఈరోజు నాలుగు కేజీ సార్ మీరే చెప్పింటారు సార్. ఉదయం మూడు గంటలకి లేస్తాం సార్, పాల ప్యాకెట్కో పెరుగు ప్యాకెట్కో లేస్తాం, టీకే లేస్తాము. ఎక్కువైపోయినాయి సార్. ఈ నెల పది పద్దెనిమిదికి స్టార్ట్ సార్ రంజాన్
స్టేట్ వైడ్ క్యాచెస్ లే లేదన్నా, స్టేట్ వైడ్ క్యాచెస్ ప్రాబ్లం ఉంది మనకు. అది స్టేట్ వైడ్ నడుస్తుంది. అది నేను కూడా ఐదు వందల వరకు సార్ మన ఆదోనిలో కుక్కలు పట్టుకునే వాళ్ళు ఎవరినో ఒక ఇద్దరున్నా ఇవ్వండి, నేను ఫీల్డ్లో వాళ్ళతో పాటు వెళ్ళి చేస్తాను.
సార్. మన ఆదోని చూసుకోండి సార్. సార్ ఈ స్టేట్ ఎందుకు పోతారు సార్? ఆదోని చూసుకోండి సార్ మాకు సార్. అది తెలిసింటే నేను ఆడుకుంటుంది సార్, అది తెలిసింటే మీ కాడ నేను ఉంటుంది సార్.
ఎవరైనా ట్రైన్ చేసిన ట్రైన్ చేసిన లే, అందుకే నా ట్రైన్ చేసిన వాళ్ళు కూడా భయపడుతున్నారు అవి సో ఆ పట్టుకోవడానికి లేకనే.
సార్ భయపడే సమస్య ఎట్లా సార్? అంటే
కానీ మేము శాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. ఈ వారం లోపు దొరుకుతారు. వరంగల్లో ఉన్నారు వాళ్ళు, అయిపోయింది ఫీల్డ్ అన్నారు అక్కడ.
అంటే చనిపోతే కూడా భయపడే అవసరం లేదా సార్? కుక్కలు కరిచి చనిపోతే పీపుల్ కానీ మేము కానీ చనిపోతే కూడా మీకు ఏం బాధ లేదా సార్?
లేదు ఇప్పుడు లేదు లేదు సార్, అవన్నీ కాదు. ఇప్పుడు గ్యారంటీగా మనం ఈ వారంలో పట్టుకొస్తాం.
చెప్పండి సార్. కుక్కలు కుక్కలు కరిస్తే మెంటల్ అయిపోతున్నారు జనాలు, అది అది అయిపోయి అంటే బాధ లేదు మీకు. ఇద్దరు కాదు ముగ్గురు కాదు మేము మీరు నేను సపరేట్గా వచ్చి చెప్పినాం మీకు ఆఫీస్లో, మీ రూమ్ లో వచ్చి చెప్పినాం, చెప్పండి సార్ అని సమాధానం మరి సార్.
లే అవును సార్, అవును సార్. నేను నాకే చెప్పినారు. నేను అవును, మీరు నాకు ఫోన్ చేసి కూడా మాట్లాడినారు, నేను మాట్లాడినాను. క్యాచెస్ లేరు, స్టేట్ వైడ్ ప్రాబ్లం ఉంది, అది మనం ఏం చేయాలి సార్?
మరి ఎట్లా సార్ చెప్పండి మీరే
ఈసారికి మనము రెండు ఇద్దరు క్యాచెస్ ని అరేంజ్ చేసుకుంటాం, చేసుకుంటాం సార్,
సార్ రంజాన్ని రంజాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కడైనా వేరే దగ్గర కమిషనర్ సార్ పర్సనల్ గా తీసుకొని ప్రయత్నం చేసి డాగ్ క్యాచెస్ ఉంటే పిలిపించి చేయండి సార్ తొందరగా.
చేస్తాం సార్, అరేంజ్ చేస్తాం,
చాలా గౌరవ సభ్యులకి దాని మీద బాపట్ల నుంచి తర్వాత ఒంగోలు నుంచి ఒక ఆయన వస్తానన్నాడు. ఆయన చెప్పింది ఏమంటే, సార్ నేను పట్టుకొని పోయి బయట ఎక్కడ వదిలేస్తా అంటున్నాడు. కానీ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారము ఎక్కడ
సార్ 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 మేము అడుగుతుంటే స్టెరిలైజేషన్ కోసమే, పట్టుకొని పోయి ఎక్కడైనా వదలమని కాదు, అది లిబర్టీ లేదు హక్కు చెప్పడానికి.
దాని దగ్గర దానికి వాళ్ళ దగ్గర వ్యాక్సిన్ లేదంటే వ్యాక్సిన్ తెమ్మని చెప్పి చెప్తున్నాను. ఆ వ్యాక్సిన్ లేకుండా పంపిస్తాను.
ఎవరి దగ్గర వ్యాక్సిన్ లేదు
మనం బయట బయట కొనుక్కోవాలి ఆ కుక్కలకి వేసే ఇంజక్షన్స్.
సార్? ఇప్పుడు గౌరవ సభ్యులు అభ్యర్థన ఏమేనంటే రంజాన్ పండుగ వస్తా ఉంది, పొద్దున నాలుగు గంటలకు మూడు గంటలకు చీకట్లో నమాజ్ చేసుకోనికి పోతాము. నమాజ్ చేసుకోనికి పోయినప్పుడు ఆ కుక్కలు పడితే ఎక్కువ ఉంది, వాటికి వ్యాక్సినేషన్ అయిందో లేదో స్టెరిలైజేషన్ అయిందో లేదో అనేది ఆయన అనుమానం. అవన్నీ మనం మీరు సరి చేసినారు అని అంటే
సరి చేస్తాం సార్. దాన్ని
అది ఆ మాట చెప్పండి సార్. మీరు లేరు అని సమాధానం కాదు కదా, ఎట్లయినా పట్టుకొచ్చి చేపిస్తానని సమాధానము.
వన్ వీక్ లో
ఆ మాట చెప్పి చేపిస్తే అయిపోతుంది కదా.
ఊ అనండి సార్, ఊ అనండి. అప్పుడు
సార్ వాటర్ కూడా సార్, నీళ్ళు కూడా చూడండి సార్, నీళ్ళు కంటిన్యూ వచ్చేలాగా చూడండి సార్, చాలా ఇబ్బంది అవుతుంది మరి. Thank you sir.
లక్షలు ఒక ఐదు లక్షలు ఇవి దాదాపు చాలా రోజుల నుంచి ఆమోదమైంది. ఇప్పుడు నేను మేము అయిపోయిన తర్వాత జనాలు ఖచ్చితంగా ఇప్పుడు గురించి మమ్మల్ని అడుగుతారు, మాకు టెండర్ పెట్టడానికి ఎందుకు బాధ, మాకు టెండర్ ఎందుకు పెట్టట్లేదు మేడం? మాకు టెండర్ నేను చాలా అర్జెంటుగా అవసరం ఉంది, అందరిని అడుక్కొని కలిసి పెట్టించుకున్నా, సబ్జెక్ట్ పాస్ చేయించుకున్నా. ఇప్పుడు ఇప్పుడు వరకు టెండర్ రావట్లేదు.
మేడం, టెండర్ పిలవడానికి కౌన్సిల్లో ఆమోదం తీసుకున్నాం మేడం. అది జనరల్ ఫండ్స్ లో ఆమోదం తీసుకున్నాము. మనం జనరల్ ఫండ్స్ లో ఇప్పటికి ఎన్ని కాల్స్ పిలిచినా కూడా ఎవరు పార్టిసిపేట్ చేయట్లేదు మేడం.
ఆ, మేడం, ఆ, మా నేను ఒక నా మేము కౌన్సిల్లో ఆమోదం పొందిన సబ్జెక్ట్ అయితే ఇంతవరకు అయితే టెండర్ పిలవలే.
అదొక రీజన్. అన్న
టెండర్కి వచ్చింటే ఆ నోటు చూపిస్తే కూడా మేము జనాలు చూపిస్తాం, ఏమని ఇది టెండర్ పిలిచినారు జనాలు, ఇది ఎవరికైతే టెండర్ వేయలేదు, దయచేసి ఏమనుకోవద్దంటే జనాలు చెప్పుకుంటున్నారు సార్. నాకు అదన్నా సబ్జెక్ట్ చూపించేయమని.
మేడం ఒకటే మేడం, అన్న వార్డ్ లో ఫోర్టీన్ లాక్స్ కి శాంక్షన్ తీసుకున్నాం మేడం రోడ్డు. ప్రజెంట్ ఇప్పుడు మనం ప్యాచెస్ అన్ని కూడా జనరల్ ఫండ్స్ లోనే పిలుస్తున్నాము. ఇప్పుడు ఇవి ఏదైతే కలెక్షన్ వస్తుందో అవి తీసుకుని అన్నది ఖచ్చితంగా టెండర్ స్టేజ్ లో పెట్టేస్తాం మేడం. నోటీస్ రెడీ చేసుకున్నాము. ఫోర్టీన్ లాక్స్ అంటే ఇప్పుడు ప్యాచెస్ అన్ని కూడా జనరల్ ఫండ్సే మేడం. ఆ ఒక్క రీజన్ వల్ల టెండర్ స్టేజ్ లో ఉంది మేడం. అవ్వగానే టెండర్స్ అప్లోడ్ చేసేస్తాం.
Okay madam, thank you. నాకు ఏం లేదు, విషయం ఏమంటే తొందరగా జనరల్ ఫండ్స్లో పెట్టి టెండర్ పిలిస్తే అది మేము టెండర్ రాని రాకపోని మనం ఏం చేయలేము, ఇంకా టైం అయిపోయింటది. మేము జనాల మీద ఆన్సర్ మేము పెట్టించినాము, శాంక్షన్ చేయించినాము, కౌన్సిలర్ మీరు మమ్మల్ని గెలిపించినందుకు అని మేము ఆ పేపర్ చూపించి మేము జనాలు అనట్లేదు.
ఆయన టెండర్లే పిలవలేదు, నా దానికి టెండర్లైనా పిలవండి అని అడుగుతున్నాడు సార్.
అందే అదే టెండర్ పిలవని అడుగుతున్నా నేను,
అంటే వాళ్ళు వేస్తున్నారు కదా, వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారని అడుగుతున్నారు.
అధ్యక్ష, ఈ నెల పెట్టారు అన్నారు, పెట్టండి అధ్యక్ష.
నాకు అదన్నా పెట్టేస్తే అయిపోతుంది sir. Okay madam, thank you.